హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srilatha అండి. Welcome to Srilatha channel. నా పేరు Srilatha అండి, Srilatha ప్రదక్షిణ. సో ఈరోజు నేను ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే ఇంకా పైన చూస్తున్నారు కదా ఎంత మెస్సీగా ఉందో. సో ఇప్పుడు అదంతా ఆర్గనైజ్ చేద్దాము అనేసి వీడియో చేస్తున్నాను. సో నేను ఏ విధంగా నా కిచెన్ని నేను ఏ విధంగా ఆర్గనైజ్ చేస్తాను అనేది మీకు చూపిద్దాము అనేసి వీడియో తీస్తున్నానండి. సో ఇదంతా <laughs> దేనివల్ల అయ్యిందంటే ఒక్క ఎలుక వల్ల అయ్యిందండి. సో మనకు ఎలుక వల్ల ఇంకా నేను అదంతా తీయాల్సి వచ్చింది. సో మనం నెగిటివ్లో పాజిటివ్ అంటే ఇదేనండి. సో మనము నెగిటివ్ అంటే ఎలుక వచ్చిందని నెగిటివ్గా అనుకునే లోపే ఇదేంటి మళ్ళీ క్లీనింగ్ అంతా అయిపోయింది కదండి. సో ఎలుక ఒకవేళ రాకపోయి ఉంటే క్లీనింగ్ కాకపోయేది. సో ఎప్పుడో తర్వాత చూద్దాం అనుకునేదాన్ని. సో ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే కింద అంతా నేను గంజులు పెట్టేస్తాను, ఆ ఏరియాలో గంజులు పెట్టేస్తాను అనేసి మీకు చెప్తున్నాను. సో అందులోనేమో కట్లరీస్ అన్నీ పెట్టేస్తాను, చిన్న గ్లాసులు, చిన్న స్పూన్లు, దానికి కావాల్సినవి అన్నీ పెట్టేస్తాను అందులో అనేసి చెప్తున్నా మీకు. నేను ఆల్రెడీ వీడియోలో మాట్లాడాను, కానీ మళ్ళీ ఇంకా ఎడిటింగ్ చేసేటప్పుడు అక్కడిక్కడ కొంచెం కట్ అయిపోయింది. సో అందుకనేసి మళ్ళీ ఇంకా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో నేను ఆల్రెడీ మాట్లాడుకుంటూనే వీడియో చేశాను, బట్ ఇంకా అది సరిగ్గా క్లియర్గా రాలేదు, అందుకే చేస్తున్నాను. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ కింద సబ్స్క్రైబ్ అని వస్తుంది, ఆ సబ్స్క్రైబ్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుందండి. ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఏ వీడియో చేసినా కూడా నేను నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నాను అంటే రైస్ బ్యాగ్ అండి. సో నేను ఎలుకని బయటకు వెళ్ళగొట్టేసిన తర్వాత ఏం చేశానంటే రైస్ బ్యాగ్ని అప్పుడే లోపల పెట్టేశాను. ఎందుకంటే సాటర్డే కదా, నేను పూజ చేసుకోవడం ఉంటుంది. సో అందుకనేసి ఇల్లు మొత్తం తుడిచేస్తాను నేను. సో మళ్ళీ రైస్ బ్యాగ్కి ఎక్కడ తడి తగులుతుందో అనేసి ఇంకా ఇల్లు క్లీన్ చేసే ముందే నేను రైస్ బ్యాగ్ని లోపల పెట్టేశానండి. సో ఇంకా అది పెట్టేసిన తర్వాత ఇంకా ఒకటొకటి సర్దేస్తున్నాను. సో ఈ డబ్బాలో ఏముంటాయంటే అది కిందనేమో రైస్ బ్యాగ్ కదా, సో ఇందులోనేమో రైస్ ఉంటాయి. సో ఇది మనం రెగ్యులర్గా రోజు తీసుకోవడానికి అనేసి ఈ డబ్బాలో పెట్టేస్తానండి. సో మనకు ఇది రోజు అవసరం పడుతుంది కాబట్టి నేను ఇంకా మనకు అందుబాటులో ఉండేలాగా ఉండేలాగా పెట్టేస్తున్నానండి. సో అట్లా కొన్ని ఐటమ్స్ మనకు చెయ్యికి అంటే మనకు రోజు రెగ్యులర్గా అందుబాటులో ఉండే ఐటమ్స్ ఏమో ముందు పెట్టుకొని మనకు అప్పుడప్పుడు యూజ్ అయ్యేటివి మాత్రము వెనుక పెట్టేస్తానండి. సో మనకు రెగ్యులర్గా యూజ్ అయ్యేటివే కదా, ఎప్పటికీ తొందర టక్కుమని దొరికేలాగా ఉండాలి అనేసి. సో ఇక్కడ మీకు చూపించిన కదండి, అవి ఏంటంటే అవి బియ్యం అండి, కొంచెం ఖరాబ్ అయిపోయినాయి. సో ఆ బియ్యాన్ని నేను ఏం చేస్తానంటే పిట్టలకు పెట్టేస్తాను అప్పుడప్పుడు.
ఇంకా పిట్టలకు పెట్టేస్తాను. వాటర్ను బియ్యము అన్నీ పెట్టేస్తానండి. సో ఇంకా అవి అన్నీ కొన్ని ఐటమ్స్, అవి కొన్ని ఐటమ్స్ అట్లా పెట్టి ఉన్నాయి. సో అవిటిని పక్కకు పెట్టేస్తున్నాను నేను. అవి ప్రస్తుతానికి ఇప్పుడు అవసరం లేదు కదా, అందుకనేసి పక్కకు పెట్టేశాను. సో ఇంకా వేరే ఐటమ్స్ అన్నీ ఇంకొకటి ఒక్కొక్కటి సర్దుతున్నానండి. సో ఇది రాగి బిందె అండి. నేను మా గృహప్రవేశం అప్పుడు తెచ్చుకున్న రాగి బిందె. అసలు రాగి బిందెలో నీళ్లు తాగాలి అంటారు, కానీ అది క్లీన్ చేసి రోజు క్లీన్ చేసుకోవాలంటే అంత టైం ఉండదండి. సో అందుకనేసి ఇంకా దాన్ని వాడట్లేదు. కానీ రాగి బిందెలో నీళ్లు తాగితే చాలా మంచిది. నాకు రాగిది మగ్గు కూడా ఉంది, కానీ అది రోజు క్లీన్ చేయాలంటే, దీపాలు రోజు దీపం పెట్టితే రోజు దీపాలు ఉంటాయి కదండి, అవి క్లీన్ చేయడానికే ఒక్కొక్కసారి కొంచెం చిరాకు వచ్చినట్టు అనిపిస్తుంది. సో అలాంటిది ఇంకా రోజు రాగి బిందె క్లీన్ చేయాలంటే కష్టం. మళ్ళీ రాగి ఐటమ్స్ రోజు క్లీన్ చేయకపోతే అవి నల్ల నల్ల మచ్చల్లాగా ఏర్పడిపోతాయండి. సో అందుకనేసి రాగి బిందెని నేను యూజ్ చేయట్లేదు. ఇంకా అలా ఒక పక్కకు పెట్టేశాను. కానీ రాగి బిందెలో నీళ్ళు తాగితేనే చాలా మంచిదండి. సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే టిఫిన్ బాక్సులన్నీ ఒక పక్కకు పెట్టేస్తున్నానండి. టిఫిన్ బాక్సులన్నీ ఒక దాంట్లో పెట్టి ఉంచుతున్నా. ఎందుకంటే ఇప్పుడు అంటే హాలిడేస్ కాబట్టి ఇప్పుడు అవసరం లేదు టిఫిన్ బాక్సులు. కానీ స్కూల్ స్టార్ట్ అయితే మాత్రం కంపల్సరీ బాక్సులు అవసరం అండి. స్నాక్స్ బాక్స్ అని, కర్రీ బాక్స్ అని, జ్యూస్ కోసమని, పెరుగు కోసమని, అది ఇది అది ఇది అనేసి ఇంకా బాక్సులు అయితే చాలా అవసరం పడుతుంది. అందుకనేసి దాని నిండా బాక్సులు పెట్టేశాను, టిఫిన్ బాక్సులు. సో ఇంకా అవసరమైనప్పుడు మనకు ఇంకా స్కూల్ స్టార్ట్ అయితే ఇంకా ఇది చేసేసుకోవచ్చు. సో ఇంకా కొన్ని డబ్బాలు ఉన్నాయి కదండి, అందులో ఏంటంటే ఎక్స్ట్రా కిరాణా సామాన్ ఉంటుంది కదండి. సో ఎక్స్ట్రా కిరాణా సామాన్ అంతా డబ్బాలో పెట్టేస్తానండి. సో మనకు అవసరమైనవన్నీ చిన్న చిన్న డబ్బాలో పెట్టేసి మిగిలిపోయిన కిరాణా ఉంటుంది కదా, అవన్నీ అట్లా పెద్ద పెద్ద డబ్బాలలో పెట్టేస్తాను. సో ఇదంతా ఇట్లా క్లీన్ చేసి పెట్టేశానండి. సో ఇంకా ఇప్పుడు ఈ స్టీల్ బౌల్ ఉన్నాయి కదండి, ఈ స్టీల్ బౌళ్ళు సర్దేయాలా. మీకు ఏం చెప్తున్నానంటే నేను నిన్నటి నుంచి చాలా కష్టమైంది నాకు అనేసి చెప్తున్నాను. <laughs> ఎందుకంటే అవన్నీ తీసి పెట్టేశాను కదండి. వంటకు ఉపయోగించాలంటే ఏ స్పూన్ ఎక్కడుందో, ఏ గిన్నె ఎక్కడుందో, ఏ మూత ఎక్కడుందో అస్సలు అర్థం అవ్వలేదండి. చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోయింది నాకు. ఒక 2 డేస్కే చాలా ప్రాబ్లం అయిపోయింది. సో అందుకనేసి ఇంకా ఈరోజు సర్దేస్తున్నా నేను. సో నాకు అసలు ఈరోజు ఓపికే లేదండి. ఎందుకంటే పూజ చేసుకొని అది ఇది చేసుకునేసరికంటే నాకు అస్సలు ఓపిక లేదు. కానీ నాకు స్పూన్లు, గిన్నెలు, మూతలు అసలు ఏవీ దొరకలేదండి. సో అందుకనేసి తొందరగా వాటిని సర్దేస్తే ఒక పని అయిపోతుంది అనేసి ఇంకా ఇది చేస్తున్నాను. అందుకే ఇంకా ఒక పని అయిపోతుంది అన్నట్టుగా నేను సర్దేస్తున్నాను. సో ఇది మీకు చూపిస్తున్నాను కదండి, ఇది సిలికాన్ బ్రష్ అండి, మనకు దోశకు చపాతీకి ఉపయోగించేది. సో అది మంచిగా బ్రష్ ఉండేనండి, ఆ బ్రష్ ఎలుక కొరికేసిందండి. సో మొత్తం అసలు చాలా బాధేసింది. దాదాపు 3 ఇయర్స్ నుండి దాచిపెట్టుకున్న బ్రష్, అలా వాడుతున్న బ్రష్ని ఎలుక కొరికేసింది. సో మళ్ళీ ఇంకా ఇక్కడ గిన్నెలు సర్దేస్తున్నానండి.
అందులో నేను గంజులు పెట్టేస్తాను. సో ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే నేను నా దగ్గర అన్ని స్టీల్ గంజులే ఉన్నాయండి. నా 99% స్టీల్ గంజులే ఉన్నాయి. ఒక కుక్కర్ ఒకటే నాకు అల్యూమినియం స్టీల్ కుక్కర్ ఉంది, నాకు స్టీల్ కుక్కర్ ఉంది, అల్యూమినియం కుక్కర్ ఉంది. సో ఒక్కటి కుక్కర్ ఒక్కటే నేను అల్యూమినియంది పక్కకు పెట్టి ఉంచిన, ఎందుకంటే ఎప్పుడైనా ఆపద్ధర్మంగా ఒకవేళ అది తోమి లేకపోతే ఈ కుక్కర్ వాడచ్చు కదా అన్నట్టుగా ఉంచినా కానీ అల్యూమినియం ఇవి మాత్రం అస్సలు నేను వాడనండి. అల్యూమినియంది అట్లా ఆపద్ధర్మంగా అది ఒక కుక్కర్ ఉంటుంది, కానీ మిగిలిన అన్నీ స్టీల్వేనండి. కుక్కర్ కూడా నేను స్టీల్దే తీసుకున్నా. ఒక్కటి అల్యూమినియం, నాకు 2 కుక్కర్లు ఉన్నాయి. అందులో ఒక కుక్కర్ ఏమో అల్యూమినియంది, ఒక కుక్కర్ ఏమో స్టీల్ది. సో నేను స్టీల్దే ఎక్కువ వాడతాను నేను. సో అన్నీ నేను స్టీల్వే వాడతానండి. దాదాపు 3-4 ఇయర్స్ అవుతుందండి నేను స్టీల్వి వాడబట్టి. నేను టోటల్గా అల్యూమినియం అవాయిడ్ చేసేసాను. సో నేను ఇంట్లోకి వచ్చిన అంటే నా ఇంట్లోకి వచ్చిన వెంటనే నేను అన్నీ డీక్లటర్ చేసేసానండి. అల్యూమినియంవి అవన్నీ తీసి పైన పెట్టేశాను. పాడేయలేదు అల్యూమినియంని, ఇట్లా పాడేయాలనిపించదు కదండి, కష్టపడి కొనుక్కున్నవి అసలు పాడేయాలనిపించదు కదా. సో అందుకనేసి అవన్నీ తీసి పైన పెట్టేసి ఉంచిన. కానీ అవి అట్లా ఉన్నాయి పైన, పాడేయలేదు, ఎవరికి ఇవ్వలేదు కూడా. డబ్బులు పెట్టి కొనుక్కున్నాయి కదండి, ఎవరికి ఇవ్వాలనిపించదు, మళ్ళీ పాడేయాలనిపించదు. సో అట్లా అటక మీద ఉన్నాయి అన్నట్టు. సో ఇంకా ఇక్కడ మొత్తం ఈ ర్యాక్లో మొత్తం నేను ప్లేట్స్ పెట్టేస్తానండి. సో ఇంకా ఇవి ప్లాస్టిక్ ప్లేట్స్ కదా, సో మా పాప అడిగిందని ప్లాస్టిక్ ప్లేట్స్ కొన్నా కానీ నేను ఇందులో మా పాపకి ఏవి పెట్టియనండి. ఎప్పుడన్నా ఒకసారి ఫ్రూట్స్ కట్ చేసి ఇస్తే ఆ ఫ్రూట్స్ కానీ లేకపోతే ఏమైనా డ్రై స్నాక్స్ ఏమైనా ఉంటాయి కదా అలాంటివి పెట్టిస్తాను తప్ప, లేకపోతే టిఫిన్స్ అయితే ఆ ప్లేట్లో అసలే పెట్టియనండి. వేడి అయితే అసలే పెట్టియను నేను. స్టీల్వి ఏదైనా కానీ స్టీల్ దాంట్లోనే మా పాపకి ఇస్తానండి. ప్లాస్టిక్ది అయితే టోటల్ అవాయిడ్. ప్లాస్టిక్ను అల్యూమినియం టోటల్ అవాయిడ్. ప్లాస్టిక్ అంటే నాకు దేనికి అంటే ఒక సాల్ట్ డబ్బాకి, ఒకటి అల్లం వెల్లిపాయ డబ్బాకి, ఇవి రెండిటికి మాత్రమే ప్లాస్టిక్ అండి. మిగిలినవి అన్నీ అవి రెండిటికి మాత్రమే ప్లాస్టిక్, మిగిలినవి అన్నీ స్టీల్వేనండి. ఎందుకంటే ఇంకా నేను అవాయిడ్ చేయాలి అనుకున్నాను, సో అందుకే ఇంకా అవాయిడ్ చేసేస్తున్నాను ప్లాస్టిక్. సో ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా కట్లరీకి మొత్తము అవి పేపర్ పెట్టేస్తున్నానండి. సో ఎందుకంటే ఈ కట్లరీకి మనకు స్పూన్లు అవి ఇవి పెట్టడానికి అనేసి ఇంకా పేపర్ పెట్టి పెట్టేస్తున్నాను. దీంట్లోనే ఎలుక ఉండే అండి. సో అందుకనేసి దీన్ని బాగా క్లీన్ చేయాల్సి వచ్చింది. సో ఇంకా బాగా దాన్ని బాగా క్లీన్ చేసేసి పెట్టేస్తున్నానండి. అది మనం వాటర్ తోటి కూడా బాగా క్లీన్ చేసినా కూడా చిలుము పట్టిపోతుందండి.
ఎలుక వచ్చింది. సో అట్లయింది అంతే కదండి.
సో అందుకనేసి ఇంకా నేను కొంచెం తడి క్లాత్ తోటి తుడిచేసి పెట్టేస్తున్నాను.
ఒక ప్లేస్ తోటి ఒక మైనస్ రెండింటిని కూడా రెండింటిని కూడా యాక్సెప్ట్ చేసుకొని జీవన ప్రయాణం సాగించాలి, అంతే కదండి.
సో మనం ఎంత మంచిగా చేసుకుంటే దానికి అంత మెయింటెనెన్స్ ఉంటుందండి. సో మామూలుగా ఇట్లా జనరల్గా సెల్ఫ్లాగా ఉంటేనేమో ఎట్లా అంటే అట్లా మనం పెట్టేయగలుగుతాం.
ఏం చేయలేము, ఏం లేదు.
కానీ కొంచెం ఈ కబ్బోర్డ్స్ ఉండేసరికి కొంచెం ఏదైనా కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది.
ఎక్కండి.
వీటికి కొంచెం తడి తగిలినా కూడా చిలుము వచ్చేస్తుంది. సో అందుకనేసి చాలా జాగ్రత్తగా అన్నీ ఇది చేసుకోవాల్సి వస్తుందండి. సో అందుకే నాకు ఎలుక వచ్చినా కూడా నేను అందుకే అంత భయపడిపోయాను. ఎందుకంటే ఎలుక రావడం వల్ల ఏమవుతుందంటే ఆ చెక్కని కొరికేస్తుందండి. చెక్కను కొరికేస్తుంది. చెక్కను కొరికి మళ్ళీ అదంతా ఖరాబ్ అయిపోతుంది. సో అందుకు ఇది మీకు ఏం చూపిస్తున్నా అంటే ఐస్ క్రీమ్ది చూపెట్టుతున్నా. అది తీసుకొచ్చిన అది ఎప్పుడో ఒకసారి ఉపయోగపడుతుంది తప్ప ఎప్పటికీ ఉపయోగపడదు. సో అదే చెప్తున్నానండి. ఏంటంటే అది చెక్క అనేది చెక్కని కొరికేస్తుంది ఎలుక. నాకు అదే భయం వేసింది. అందుకే అన్నీ తీసేసి ఎలుకని ఎట్లయినా వెళ్ళగొట్టాలి అనేసి ఇది చేసేసానండి. ఎందుకంటే భయం అంటే అట్లానే భయం అంటే భయం ఏం కాదండి ఎలుక అంటే. కానీ ఏంటంటే నష్టం బాగా జరుగుతుంది ఎలుక వల్ల. ఏదైనా చిన్నగా కొరికినా కూడా చాలా ఇదైపోతుంది. నేను మా అమ్మ గుర్తుగా ఒకటి మంచి పట్టు చీర తెచ్చుకున్నానండి. ఆ పట్టు చీరను పళ్ళు దగ్గర కొరికిందండి. ఇప్పుడు దాన్ని నేను ఏం చేయలేను. కుచ్చిళ్ళ దగ్గర కొరికినా కూడా ఏదో కుచ్చిళ్ళ దగ్గర కవర్ చేసుకోవచ్చు. కానీ పళ్ళు దగ్గర కొరికేసరికి ఇప్పుడు దాన్ని నేను ఏ విధంగా కవర్ చేసుకొని కట్టుకోగలుగుతానండి? కట్టుకోలేను కదా. సో దాన్ని మళ్ళీ అలాగే కబ్బోర్డ్లో అలాగే పెట్టేసుడు అయిపోయింది. అంటే చూడండి ఎలుక వల్ల ఎంత నష్టం. పోనీ అది మొత్తం కొరికిందా అంటే అది మొత్తం కొరకలేదు, అది అక్కడక్కడక్కడక్కడ కొరికింది. ఇప్పుడు దాన్ని నేను కట్టుకోలేను. ఎంతో ఇష్టంతో తెచ్చుకున్న చీర, అమ్మ గుర్తు ఆ చీర. సో అది అందుకనేసి నాకు ఎలుక అంటే అంత బాధ అనిపిస్తుంది అన్నట్టు. అరే మనకు నష్టమే కదా ఎలుక వల్ల అనేసి. అందుకని నేను ఇంకా మొత్తము అదంతా ఇది చేసేసానండి. ఇంకా మొత్తం ఎలుక స్టోరీనే ఉంది కదా నా వ్లాగ్ మొత్తం. కానీ ఏం చేస్తామండి, ఇంకా అంత సర్దేశానండి. అంత సర్దేసి ఇంకా బోళ్ళు ఉన్నాయి అక్కడ. సో అవి క్లీన్ చేయాలి. ఇప్పటికే చాలా వేడవుతుంది, చాలా అలసిపోయాను నేను. అందుకనేసి టీ పెట్టుకుందామనేసి టీ కోసం నేను ఇత్తడి గంజులు వాడతానండి. టీ కోసం అని కాదు, మన టీ కోసము, తర్వాత స్వీట్స్ ఏమైనా చేస్తే ఇత్తడి గంజులు వాడతాను. సో మళ్ళీ దేవుని కోసం ప్రసాదం చేస్తాం కదా, ఇంకా గంజులు వేరే ఉంటాయండి. ఇత్తడి గంజులు దేవుని కోసం ప్రసాదం చేసే గంజులన్నీ చూడండి ఎంత క్లీన్ అయిపోయింది మొత్తం. అంత క్లీన్ చేసేసాను నేను. అన్నీ ఎక్కడి ఎక్కడ పెట్టేసి ఒక షింక్లో బౌళ్ళు ఉన్నాయి. సో అవి ఇంకా నేను తర్వాత క్లీన్ చేస్తానున్నా నేను. సో ఇంకా నేను దేవునికి ప్రసాదం వండడానికి నేను ఇత్తడి గంజులే యూజ్ చేస్తానండి. సో ఇదండి నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.